చెల్లితో పెళ్లి, అక్కతో శోభనం సినిమాలో ఆ సీన్సే హైలైట్, అస్సలు మిస్ అవ్వకండి. ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్లో అంతులేని వినోదాన్ని అందించే చిత్రాలు స్ట్రీమింగ్ అవుతున్నాయి. వారం వారం కొత్త కొత్త సినిమాలు అందుబాటులోకి వస్తున్నాయి. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో వంటి ఓటీటీల్లో horror, mystery, suspense, romantic, comedy చిత్రాలకు మంచి రెస్పాన్స్ వస్తుంది. థియేటర్లో కొత్త సినిమాలు సందడి చేస్తుంటే ఓటీటీలో కూడా సినిమాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాయి. దాంతో ప్రస్తుతం ఆడియన్స్ ఓటీటీలో సినిమాలకు పై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే ఓటీటీలో చాలా సినిమాలు విడుదలై మెప్పించాయి. అలాగే అన్ని జోనర్స్లో ఎన్నో వందల సినిమాలు ఓటీటీలో అందుబాటులో ఉన్నాయి. కాగా తాజాగా ఓ రొమాంటిక్ సినిమా ఇప్పుడు ఓటీటీని షేక్ చేస్తుంది. ఇప్పుడు ఆ ఓటీటీలో ఓ వెరైటీ రొమాంటిక్ డ్రామా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ సినిమా ఇద్దరు అక్కా చెల్లెళ్ళ మధ్య నడుస్తుంది. ఈ సినిమాలో అక్కా చెల్లెళ్ళు డింపుల్, ఫరా చాలా సన్నిహితంగా ఉంటారు. ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు. అయితే డింపుల్ కంటే ఫరా చాలా అందంగా ఉంటుంది. ఈ క్రమంలో డింపుల్కు పెళ్లి చూపులు చూస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. అయితే వచ్చిన సంబంధాలను ఆమె ఏదో ఒక కారణం చెప్పి రిజెక్ట్ చేస్తుంటుంది. అయితే అక్క కోసం వచ్చిన వారు చెల్లి ఫరా అందాన్ని చూసి ఆమెను పెళ్లి చేసుకుంటామని అంటుంటారు. దాంతో డింపుల్ మనసు రగిలిపోతుంది. అయితే ఇంతలో ఓ మంచి సంబంధం డింపుల్కు వస్తుంది. కానీ అతను కూడా ఫరాని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. ఆ తర్వాత ఆ వ్యక్తితోనే ఫరా పెళ్లి జరుగుతుంది. దాంతో డింపుల్ చాలా బాధపడుతుంది. పెళ్లి జరిగిన తర్వాత మొదటి రోజు రాత్రి అతను ఫుల్గా మందు తాగి పొరపాటున డింపుల్ రూమ్కి వెళ్తాడు. దాంతో ఇదే అదనుగా చూసుకుని డింపుల్ అతనితో మొదటి రాత్రి గడుపుతోంది. తీరా అతను ఎంతసేపటికి రాకపోవడంతో ఫరా వెళ్ళి చూస్తే అతను డింపుల్ రూమ్లో ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఒకే భర్తతో అక్కా చెల్లెళ్ళు కాపురం చేస్తారా? అసలు వీరి మధ్య ఏం జరుగుతోంది అనేది సినిమాలో చూడాల్సిందే. ఈ సినిమా పేరు దయారి. ఈ romantic drama Airtel Xstream O T T platform streaming అవుతుంది.